హాయ్ అండి. అసలు ఒక్కరోజు కనుక మనం నైట్ కనుక పట్టించుకోకపోతే, మనకు కాస్త హెల్త్ బాగోపోతే అసలు ఇంట్లో తెల్లారిపాటికి ఎలా ఉంటుందో చూడండి. అసలు ఎక్కడి ఎక్కడే ఇల్లంతా రోతగా, సింకు నిండా పళ్ళాలు, గిన్నెలు అన్నీ అండి. అసలు నైట్ ఏందో నాకు బాగా బాగోలేదనమాట నిన్న. ఇంకేందంటే బాగా తలనొప్పి, ఏందో ఒళ్ళంతా బాగా నొప్పులుగా అనిపించినాయండి. ఇంకా సడన్గా ఒక్కోసారి అంతే కదా, ఒక్కొక్కసారి అట్లాగే అవుతూ ఉంటుంది. ఇక పొద్దున్నే లేచి గిన్నెలు అంట్లు చూడంగానే అబ్బా అనిపించింది అనమాట. ఎందుకంటే నేను మ్యాక్సిమం తొంభై తొమ్మిది పర్సెంట్ నైటే గిన్నెలు అవన్నీ కడుక్కుని పడుకుంటా అనమాట. ఇంకా ఒక్కసారిగా ఒక్క పూట బాగోపోతే అబ్బా చేసేవాళ్ళే లేరు ఇంట్లో, అందరూ మగవాళ్ళు అయిపోయారు అనుకున్నా. కానీ పిల్లలు చిన్నోళ్ళు, వాళ్ళు పొద్దున్నే లేచి చేయాలన్నా చేయరు కదా. కానీ హెల్ప్ చేస్తారు, కానీ హెల్ప్ అంటే ఎంతవరకు అండి, కొంతవరకే కదా. వాళ్ళు మళ్ళీ పొద్దున్నే లేచి పాపం ఇవన్నీ కడగాలి చేయాలంటే వాళ్ళకి చేత కాదు కదా అనిపించిద్ది. కానీ ఇద్దరు అబ్బాయిలు అయిపోయారే అని కూడా ఒక పక్క బాధ అయిపోగా ఉంటుంది. కాకపోతే అమ్మాయి పుడితే బాగుండు అనిపించేది నాకు. అమ్మాయి పుట్టలేదని దిగులు నాకు జీవితాంతం ఉండిపోయిద్దేమోనండి. నాకు అమ్మాయిలు అంటే ఇష్టం అనమాట. ఇంకా ఇలాంటి టైంలో ఇంకా బాగా గుర్తొస్తుంది. కానీ ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా పని చేయట్లేదులేండి, కానీ అబ్బాయిలే నయం. కాకపోతే ఏంటంటే ఇంటికి ఆడపిల్లే ఇది కదా అన్నట్టుగా నా మనసులో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా లేచి పొద్దున్నే గిన్నెలు కడుక్కుని చేసుకుని, ఇంకా మనకు ఓపిక ఉన్నా లేకపోయినా ఏదో ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకుని పని అయితే సాగించాలి కదా. ఎందుకంటే పిల్లలకి బాక్సులు కట్టాలి, మళ్ళీ పిల్లలకేమో లంచ్ బాక్స్ కట్టి వాళ్ళని స్కూల్ టయానికల్లా వాళ్ళకి అందజేయాలి. అయ్యో లేక ఒక లెగవలేదనుకోండి, అయ్యో ఆ పిల్లలకి స్కూల్ బాక్స్ ఎట్లాగో అనిపించిద్ది. సరిగా మనం కూడా మనశ్శాంతిగా ఉండలేము. ఎట్లాగొట్ట ఓపిక తెచ్చేసుకుని చేసుకోవాలి. మళ్ళీ మన పిల్లలకి మనం కాకపోతే ఎవరు పెడతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అన్న మనసులో పీకి మనం కూడా మనశ్శాంతిగా పడుకోలేమండి అసలు. ఇక అయితే కాకపోతే ఎట్లాగొట్ట వీలు చేసుకుని కాస్త లేసానమాట. కాకపోతే ఇంకా తెల్లారి ఇడ్లీ పి అట్టుపిండి కూడా నేను పెట్టడం మర్చిపోయానమాట గిన్నెలో. కానీ అదేందో పొంగలేదండి, నమ్మయ్య అనిపించింది. పొంగితే మళ్ళీ అదంతా కింద పడి చాలా పని ఉండేది. ఇంకా అందుకని ఒక గిన్నెలో పెట్టా. ఇంకా లేచి అంట్లే కడిగేసుకుని ఇంకా అలాగే గ్యాస్ పొయ్యి కూడా తుడిసేసుకుని అక్కడ కూడా ముగ్గు అయితే వేసుకున్నా. ఏదో వచ్చి ఇప్పుడు కూడా ఏందో ఒళ్ళంతా బాడీ పెయిన్స్గా ఉందన్నమాట, ఎందుకో తెలియదు. ఇక ట్యాబ్లెట్ అయితే వేసుకుని బండి అనేది ఎట్టగొట్ట ముందుకు నడవాలి. ఇంట్లో మనం ఒక్క పూట పడుకుంటే మన ఇల్లు ఎట్లా ఉంటుందంటే గందరగోళంగా తయారైద్దండి, మామూలుగా కాదనమాట. నేను ఏదో ముగ్గేయాలని ట్రై చేసా, అక్కడ ఏదో వచ్చిందనమాట. ఇంకా చివరిగా ఇంకా వంటగది అంతా ఇలా అయితే శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. చూడండి బ్యాగులు అన్నీ.
వాళ్ళు చాక్లెట్లు తిని అక్కడ ఇడిచిన బట్టలు ఇక అన్నీ ఇంట్లో అట్లా అయితే పెట్టేశారనమాట. ఇదైతే నేను నైట్ ఏం చేస్తానంటే ఇంక నైటే ఇవన్నీ తీసి సర్దేసేసుకుని ఉంటా అనమాట. ఇక దోమల బ్యాట్ కూడా అక్కడ పడేసి కండి కూడా తిని ఇవన్నీ చేసేది మా ఆయనే అండి. పిల్లలు తక్కువ అనమాట, ఈయనే ఎక్కువ చిన్న పిల్లోడు అనమాట. ఇంకా ఇది చూడండి, కొత్త చెప్పులు తెచ్చినట్టున్నారు, అవి కూడా ఆడ పడేసారు. ఇక నేను తొందరగా పడుకుండటం వల్ల ఈ ఇది ఇట్లా అయిపోయింది ఇల్లు, మా పరిస్థితి ఇట్లా అయితే తయారైంది. ఇక మా చిన్నోడు కూడా ఏందో నాతో పాటు లేసాడు. ఫస్ట్ అయితే ఇక టీవీ అయితే పెట్టాడండి. ఎందుకురా ఇప్పుడు కాసేపు వెళ్ళి పడుకోవచ్చుగా అంటే, ఆహా ఏందో మరి నాతో పాటు లేచి కూర్చున్నాడు అనమాట. సరేలని నేనైతే ఇక పక్క అయితే దులిపేసి పెట్టుకుందాం అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. ఇంకా వాడు ఫస్ట్ లెగంగానే టీవీ అయితే చూశాడనమాట. మళ్ళీ దాని మీద పడుకుంటే ఇదేంద్రా బాబు నేను ఇప్పుడే కదా దులిపింది, ఉండు నాన్న కాసేపు అని చెప్పేసి ఇక మళ్ళీ అయితే వేయటం జరిగింది. అసలు అప్పటికే ఏందో నాకు పని నీరసంగా అనిపిస్తుందండి ఇక వీడియో తీసేటప్పుడు కూడా. కాకపోతే ఇంకా వీడియో పెట్టాలి ఏదో ఒకటి కదా పెట్టాలి కదా అని చెప్పేసి నేను ఇంకా వీడియో తీయడం అయితే జరిగింది. ఇంకా నిదానంగా ఇంట్లో పని ఊడ్చుకుని చక్కగా తుడుచుకుని నా పని నేను రొటీన్గా అయితే, ఎందుకంటే పడుకున్నాం అనుకోండి ఇంకా అట్లాగే బద్ధకంగా ఉంటుంది, ఇక అది పడుకున్నట్టే ఉంటుంది అనమాట. ఇంకా లేచి ఎట్లా కొట్టి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుని ఎలాగోలా ముందుకు లేచి నెట్టుకుంటూ నడిచామనుకోండి కాస్త హుషారు వచ్చిద్ది అనమాట. ఇక మన పని మనం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి కాస్త హుషారుగాను కొంచెం తగ్గినట్లు అనిపించింది. అదే పడుకుంటే మాత్రం ఒళ్ళంతా బద్ధకంగా ఇక ఎంతసేపటికి కూడా మనకి ఆ బద్ధకం తీరదు. ఇక పడుకున్న వాళ్ళం రోజంతా పడుకున్నట్టే ఉంటామండి. నాకైతే అలాగే అనిపించిద్ది అనమాట. ఇంకా లెగిసి ముందుకెళ్ళి నెట్టుకొని ఆ పని ఈ పని అని చేసుకుంటేనే కాస్త హుషారుగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకునే, నొప్పుల ట్యాబ్లెట్ వేసుకునే నాకు ఈ సిజేరియన్ అవ్వటం వల్ల కూడా సగం ఇలా హెల్త్ అప్పుడప్పుడు ఇలా నీరసంగా నొప్పులుగా అనిపిస్తుందండి. ఇంకా ఏం చేస్తాం, చిన్న వయసులోనే ఇంకా ఆపరేషన్లు ఇవి అయిపోతే ఇంక మనం ఏం చేయలేం కదా, ఇంకా అంతే. ఒక్కోసారి అట్లాగే ప్రాబ్లమ్స్ అట్లాగే వస్తూ ఉంటాయి. ఇక అవన్నీ నెట్టుకొని పోవటమే. నాకు తెల్లారుజామున గేటు తీయాలన్నా కూడా భయమేనండి. మాది అపార్ట్మెంట్ అయినా నాకేందో భయం భయంగా ఉంటుందన్నమాట. అందుకే గేటు తాళం తీయను, కాస్త తెల్లారిపోయినాక తీస్తా. ఇప్పుడిప్పుడే తెల్లారుతుందిలేండి, కొద్దిగా తెల్లారిపోయాక తీస్తానమాట. ఎందుకో తెలీదు, అపార్ట్మెంట్ అయినా కూడా నాకు భయం వేసిద్ది. ఫస్ట్ నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా భయమే, ఎందుకో మరి.
ఇంక ఇల్లు కూడా చక్కగా తుడుచుకున్నానండి. ఇంకా రో దీపం పెట్టుకుందాము, ఇవాళ మంగళవారం కదా అనేసి ఇంకా దీపం పెట్టుకుందాం అని చెప్పేసి ముందు పిల్లలు లేకముందే ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే రాత్రి పని అవ్వలేదుగా అని చెప్పేసి ఇంకా ఇవన్నీ లేసి ఫస్ట్ ఇవి అయితే కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే పెద్ద అబ్బాయికి బాక్స్ లేదు ఇవాళ, వాడికి ఫేర్వెల్ పార్టీ అనమాట. టెన్త్ క్లాస్ కదా, వాడికి ఫేర్వెల్ పార్టీ అంట. ఇంకా బాక్స్ అవసరం లేదంటే ఇక చిన్నోడికి ఒక్కదానికే ఒక్కడికే కదా అనేసి ఇంకా నిదానంగా అయితే పని చేసుకున్నాను అనమాట. ఇక నేను ఈలోపు స్నానం చేసి వచ్చి వేడి వేడి నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, చక్కగా ఒళ్ళు నొప్పులప్పుడు ఇట్లా ఒళ్ళంతా బద్ధకంగా ఉంది అన్నప్పుడు చక్కగా పోసుకుంటే చాలండి, అసలు ఎక్కడ లేని ఉత్సాహం హుషారు వచ్చింది అనమాట. ఇంకా నేను ఇంకా లే వేడి వేడి నీళ్ళు పోసేసుకుని ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా పిల్లలకి వంట చేసి ఇక వాకిట్లో ముగ్గేసేసుకొని ఇంకా పిల్లలకి వంట చేద్దామని చెప్పేసి వెళ్ళి ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టాను. ఇంకా బియ్యం కడిగి పెట్టి పొయ్యి మీద పెట్టామనుకోండి, నేను ముగ్గేసి వచ్చి చేసేలోపు బియ్యం అన్నం అవన్నీ ఉడికిపోద్దని ఇంకా బియ్యం కడిగి అయితే పెట్టాను. వీడు ఇంకా ఇట్ట కూర్చునే ఉన్నాడు అనమాట. ఇంకా అప్పుడు నుంచి ఏం చేయాలో ఆడికి తెలియక పడుకో నాన్న అన్నా కూడా ఆహా వాడు లేచి ఇంకా అట్లా బద్ధకంగా కూర్చున్నాడు. రేత్రిపూట కూడా అంతే అండి, నేను పడుకునేదాకా వాడు పడుకోడు. ఇక చిన్నోడు కదా, కాస్త నాతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా నేను లేచి ఫస్ట్ వాకిట్లో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఏదో గబగబా చేపలు ఇస్తే వేస్తున్నా కదా, మీకు కనిపిస్తుందో లేదో కానీ నేనైతే గబగబా రెండు గీతలు అయితే గీసేసాను. అసలు వాకిట్లో ముగ్గు లేకపోతే బాగోదు కదా, అందుకని పొద్దున్నే లేచి మనకు అసలే అలవాటు అయ్యే ఇంకా గబగబా లేచి ఇంకా రెండు గీతలు అయితే గీసేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాకిట్లో ముగ్గేయకుండా కూడా ఇంట్లో నుంచి మనిషి బయటికి వెళ్ళకూడదంట. మనకు ముగ్గేసుకుంటే, ఎందుకంటే వేసుకునే అలవాటు ఉంది కాబట్టి మనకి వీలు లేనప్పుడు మనం ఏం చేయలేములేండి. ఇక ముగ్గు అయితే వేసుకుని ఇంకా అన్నం అయితే ఉడికిందనమాట. ఇక పిల్లలకి టిఫిన్ వేసి ఇస్తాను నాన్న, బ్రష్ చేసి స్నానం చేసి రండి అంటే ఇంకా వాళ్ళైతే ఇంకా స్నానానికి వెళ్ళిపోయాడు. ఇక చిన్నోడు ఇక బద్ధకం తీరిందిరా వెళ్ళిపో నాన్న, నీళ్ళు పోసుకో ఫస్ట్ అని చెప్పగానే వాడు వెళ్ళాడనమాట. ఇంకా నేను ఈలోపు టిఫిన్కి అయితే రెడీ చేసేసాను. కొద్దిగా స్నానం చేసినాక నాకు కాస్త రిలీఫ్ అనిపించిందండి. అట్లాగేనండి ఇంకా తప్పదు ఆడదానికి, ఇట్లా ఇంట్లో ఇంట్లో భర్తకు బాగోపోయినా పిల్లలకు బాగోపోయినా మనం చేయగలం ఇది, కానీ ఆడదానికి బాగోపోతే ఇల్లంతా చీకటి అవుతుంది అంటారే, అది నిజమండి. ఎందుకంటే ఎక్కడ ఆడుంటాయి మన పిల్లలకి మనం పెట్టలేదని బాధ ఉంటుంది. ఎందుకంటే వెనకాల ఎవరు చేసేవాళ్ళు లేనప్పుడు ఇంకా తప్పదు కదా. ఇంకా అయ్యో పిల్లలు ఉసూరుమంటారు, మనం కనుక ఇప్పుడు పడుకుంటే లెగవలేకపోతే అనిపించిద్ది. ఇక ఆడదానికి ఇంకా అంతే, ఇంకా నెట్టుకుని వెళ్ళిపోవడం. ఎందుకంటే అది బాగున్నా బాగోకపోయినా ఆమెకు ఒక సెలవు రెస్ట్ అనేది ఉండదనమాట. ఇంకా అట్లా అంత ఓపు ఓపిక సహనం అనేది దేవుడు ఆడదానికి ఇవ్వడం వల్లేనేమో ఇంకా అన్నీ అలా ముందుకు నెట్టుకుని వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇంకా వాడికి చిన్నోడికి అయితే దోశలు వేసి ఇచ్చానండి. నిన్న స్కూల్కి వెళ్ళలేదు వాడు, కడుపులో నొప్పి అని చెప్పేసి. నిన్న ఆదివారం వచ్చింది కదా, వాడికి అన్నం తినకోకుండా ఆడుతా కూర్చున్నాడు. ఇక అది వాడికి ఏం తినకపోయేదానికి కడుపులో నొప్పి వచ్చినట్లుంది. ఇంకా స్నానం తగ్గిందా అని వాళ్ళ నాన్న అడుగుతున్నట్టున్నాడు. స్నానం చేసి మొబ్బాయి మడిగట్టినట్టు కట్టాడనమాట. ఇంకా వాడికి ఒక్కడికే కదా అని చెప్పేసి కూర కూడా చేయలేదనమాట. ఇట్లా ఊరినే అన్నం తాలింపల్లే మసాలా అన్నంలాగా కాస్త అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక చెక్క ఒక లవంగం వేసేసి వాడికి మసాలా అన్నం వల్లే చేసేసాను అనమాట చిన్నోడికి. పెద్దోడికి అవసరం లేదుగా అనేసి చిన్నోడు ఒక్కడికే కదా అని ఇట్లా మసాలా అన్నంలాగా చేసి బాక్స్ కట్టా. వాడికి ఇలాగంటేనే ఇష్టం లేండి. ఇంకా వీళ్ళకి బాక్స్ అన్నీ చేసి పక్కన పెట్టేసుకుని నేనైతే ఇక పూజ రెడీ చేసుకుందామని దేవుడి దగ్గర పూజా సామాగ్రి అన్నీ కడుక్కుంటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మనం అంట్లు గింట్లు కడుక్కున్నాక అవి కడుక్కోకూడదు కదా, అందుకని చెప్పేసి నేను సింకులో వేయనులేండి, ఇట్లా పక్కన పెట్టుకునే కడుక్కుంటాను. ఏందక్క సింకు దగ్గర కడుగుతున్నావు అంటే మరి మరి పూర్వం మనకి ఒక్కటే ఇల్లు ఉండేది, ఒకే గది ఉండేది. ఒక్క గదిలోనే పూజ గది, బెడ్రూము, వంట అన్నీ ఉండేవి. అప్పుడు రాని అన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయండి డౌట్లు? కొంతమందికి నాకు అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే మనం ఏదైనా ఒక రకం ఆలోచించేటప్పుడు కొంచెం బాగా ఆలోచించాలన్నమాట. ఇదివరకు మనం ఆ పూరి గుడిసెల్లో ఉన్నాము, అందరూ ఒకేసారి కోటీశ్వరుడు అయితే అవ్వడు కదా పుట్టుకతోనే. మనం ఏదైనా అంచెలంచెలుగానే పెరుగుతాం. ఇవాళ ఉందని ఉన్నమాట, లేదని లేదమాట మాట్లాడకూడదండి. ఒక్క పూరి గుడిసెలో ఉన్నప్పుడు మనం అక్కడే పడుకునేవాళ్ళం, అక్కడే తినేవాళ్ళం, అక్కడే పూజలు చేసుకునేవాళ్ళం, అక్కడే పండగలు చేసుకునేవాళ్ళం, అన్నీ అదే ఒక్క గదిలోనే చేసుకునేవాళ్ళం కదా. అప్పుడు లేని ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వస్తాయి? అప్పుడు అప్పుడు ఇంకా భక్తితోనే చేసేవాళ్ళు జనాలు, అప్పుడు ఇంకా మంచి తిండి తినేవాళ్ళు. ఇప్పుడే కానీ రెడీమేడ్ తిండ్లు అన్నీ బజార్లో తెచ్చుకోవడం అలవాటైపోయింది కానీ మనకి అప్పుడు ఇంకా గట్టిగా ఉండేవాళ్ళు జనాలు. మామూలుగా కొంతమంది అంటారు, అక్క ఏంది సింకు దగ్గరికి అడుగుతున్నావు, ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ పెడతారండి. మరి పెట్టాలని పెడతారో ఏమో నాకు తెలీదు. మనం సింకులో వేసి కడగట్లేదు కదా, అందుకు ఇప్పుడు అవి ఉంచుకుని అక్క ఏందక్క సింక్లో గిన్నెలు ఉంచుకుని మళ్ళీ నువ్వు దేవుడి గిన్నెలు పక్కన కడుగుతున్నావు అంటే, ఇప్పుడు ఆ ఎంగిలి గిన్నెలు కడిగి నేను దేవుడి కడిగినా కూడా తప్పే పడతారు. ఏంది అక్క నువ్వు ఎంగిలి గిన్నెలు కడిగి మళ్ళీ దేవుడి పట్టుకున్నావేంటి అంటారు. ఇప్పుడు అవి పక్కన పెట్టి ఈ కడిగినా అవి పక్కన పెట్టి ఈ అది ఏదో ఒకటి మనలో తప్పు ఎతకాలి అనుకునే వాళ్ళు ఎలా ఉంటారంటే మనం ఏది చేసినా కూడా అందులో తప్పు ఎతుకుతారనమాట. నేనేం సింక్లో వేయలేదండి, విడిగానే పెట్టి తోముకుని సపరేట్గా దేవుళ్ళ వాటికి కూడా పీసు వేరేగా పెట్టుకుని మరీ నేను తోముకుంటానమాట. ఇంకా ఈలోపు ఇది చల్లారిపోయింది. ఇంకా పిల్లోడికైతే బాక్స్ కట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం వేడిగా ఉంది, మళ్ళీ వేడి దాని మీద కనుక వాడికి పెడితే మళ్ళీ వాసన వచ్చేసిద్దేమో అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను.
మూత కూడా పెట్టలేదండి, స్పూన్తో సహా అక్కడ పక్కన పెట్టేసుకుని ఇంకా తర్వాత ఇక పూజ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఈడేం రెడీ అయ్యి టీవీ చూస్తున్నాడు అనమాట. ఏంది నాన్న షూ వేసుకో ఇంకా అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. పెద్దోడు వీడియోలోకి రాడండి, వాడు కనిపించడు అనమాట, వాడికి సిగ్గు ఎక్కువ. అందుకని నేను కూడా వాడిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు అనమాట. చిన్నోడంటే వాడికి కాస్త నాకు కోఆపరేట్ చేస్తాడు, చక్కగా ఏమన్నాడు తీసినా కూడా అనమాట. ఇప్పుడు అసలు ఒక పక్క బుక్స్ సర్దుతా కూడా మా వాడు టీవీ అంకే చూస్తున్నాడు. మా పిల్లలు ఎంతో అందరి పిల్లలు అంతే నాకైతే తెలియదు, కానీ ఇంక మనం పూజలోకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా దేవుళ్ళందరి విగ్రహాలకైతే వైట్ తెల్లని చామ తెల్ల చామంతి పూలు భలే ఉన్నాయండి. అసలు దేవుళ్ళకి అలంకరించినా కూడా చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అసలు మా లక్ష్మీదేవి, మా శివయ్య, ఇటు కనకదుర్గమ్మ తల్లి, అటు వెంకటేశ్వర స్వామి, వీళ్ళందరూ నా ఇంట్లో కొలువున్నట్టే నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా అంతా మనం ఏది చేసినా ఆ దేవుడి నిర్ణయమేనండి, మనం చేసేది ఏముంది చెప్పండి. కాకపోతే ఆ భక్తితో మనం దేవుణ్ణి పూజిస్తాం తప్ప అనుకుంటా. ఇంకా దే ఇంట్లో దీపం పెట్టుకోవాలని నాకు రోజు అనిపించింది, ఒక్కోసారి కుదరదు. మ్యాక్సిమం తొంభై తొమ్మిది పర్సెంట్ నేను ఇంట్లో రోజు దీపం అయితే పెట్టుకుంటానన్నమాట. ఇక దీపం పెట్టుకుని దేవుళ్ళందరికీ పువ్వులతో అయితే అలంకారం చేసేసుకుని ఇంకా పూజకైతే మొత్తం రెడీ చేసుకున్నాను. నేను చెప్పాను కదా తెల్ల చామంతి చాలా బాగుంది అని. ఇంకా మనకు శివరాత్రి వస్తుంది, శివయ్యకి కూడా అభిషేకం, నేను అభిషేకం నిత్య చేస్తానండి, శివయ్యకి మాత్రం మర్చిపోను. నిత్య శివయ్యకి నీ అంటే అభిషేకం అంటే ఏ పాలతోనో పంచామృతాలతో కాదులేండి, నీళ్ళతోనే చేస్తా. ఆయనకి జలంతో చేస్తేనే చాలా ఇష్టం అంట. ఎందుకంటే మనకి నేను కూడా జలంతోనే ఎప్పుడూ అభిషేకం చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అట్లాగే దీపారాధన కూడా చేసేసుకున్నాను. దీపారాధన కుందులు కూడా చక్కగా ఇందాక తోముకున్నాను కదా, ఇంకా వాటిని తుడుచుకుని ఇంకా వాటిల్లో వేసి నూనె పోసి ఇంకా ఒత్తులేసి దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ విధంగా మనం ఇంకా లేచినా లేకపోయినా ఒంట్లో బాగున్నా బాగోపోయినా ఈ పనులన్నీ తప్పవు కదా. ఒక్కోసారి అనిపించింది, అబ్బాయి ఏంట్రా బాబు ఈ ఆడదాని జీవితం ఇలా చేశాడు దేవుడు, ఒక మంచి చెడు ఇది ఏ బాధ వచ్చినా నొప్పి వచ్చినా అన్నట్టు కొంత అర్థం చేసుకునే మనసు ఉంటుంది. కాకపోతే ఎవరైనా మగోళ్ళైనా ఎంతవరకు చేస్తారండి పాపం, చేయాలనుకున్న వాళ్ళు చేయలేరు కదా. వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వెళ్ళాలి. మనం ఎలా ఇంట్లో పని చేయకపోతే మనకి ఎలా ఉంటుందో వాళ్ళ డ్యూటీలో కూడా వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళకు కూడా వాళ్ళ యజమానులు ఊరుకోరు కదా. ఇక తప్పదు, ఇక అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి సర్దుకుని ముందుకెళ్ళాలనే కదా ప్రతి ఆడది ఇల్లుని ప్రశాంతంగా ఉంచుకోవాలనే కదా కోరుకుంటుంది. ఇక ఎన్ని నొప్పులు వచ్చినా బాధలు వచ్చినా బాగా లెగవలేని పరిస్థితి అంటే ఎవరని చెప్పలేములేండి. ఇంకా ఇట్లాంటి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుని ఆ అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసి ఆ తులసమ్మను కూడా అమ్మ నా వైపు చూడమ్మ ఒకసారి అని చెప్పి ఇంకా ఇంట్లో పూజ అయితే ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను చెప్పాను కదా శివయ్యకి ప్రతిరోజు అభిషేకం నేను చేయాల్సిందే అని. ఎందుకంటే శివయ్యని మాత్రం మర్చిపోనండి. నాకు ఆ శివయ్య, కనకదుర్గమ్మ తల్లి ఇద్దరు నేను మల్లి మల్లేశ్వర స్వామి, శ్రీ కనకదుర్గమ్మ స్వామిగా మల్లికార్జున గానే నేను కొలుచుకుంటానన్నమాట. ఆ ఇంద్రకీలాద్రిపై ఉన్న ఇద్దరు దంపతులు నా ఇంట్లో ఉన్నట్టుగా నేను ఊహించుకుని ఆ ఇద్దరికి పూజ అయితే చేసుకోవడం జరుగుతుందండి. నేను శివ పూజ ఎలా చేస్తానో దుర్గాదేవికి కూడా అలాగే చేస్తానన్నమాట. వీళ్ళిద్దరిని మాత్రం నా జీవితంలో మర్చిపోను. అందరూ ఒకటే, కానీ నా మనసుకు బాగా ఈ శివయ్య, దుర్గాదేవి బాగా ఇదండి. అలాగే ఏడుకొండల స్వామి కూడా అందరూ దేవుళ్ళే, నేను అన అనట్లేదు. కానీ ఎందుకో నాకు శివుని పూజ, శివుడికి అభిషేకం చేయడం, శివ పూజ చేయడం అనేది నాకు మనసుకి బాగా హత్తుకునే విషయం అనమాట. ఇంకా ఆయనకి కూడా చక్కగా పూజ చేసేసుకుని అష్టోత్తరం చేసుకుని అట్లాగే బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. అదే కదా అంటుముట్టు లేని నైవేద్యం ఏదన్నా ఉంది అంటే అది బెల్లం ఒకటే కదా, దాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకుని అలాగే ఇంకా హారతి ఇచ్చేసి ఈరోజు అయితే పూజని ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఇక ఓపికన్నా లేకపోయినా ఈరోజు అయితే ఇలా గడిచిపోయిందనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే వీడియో బాగుందో లేదో కామెంట్ అయితే చేయండి అండి. ఎవరికైనా ఇంతే కదా పరిస్థితి, బాగోపోయినా లెగిసి పిల్లలకి క్యారేజీలు కట్టుకోవాలి కదా. అలా ఎంతమంది అందరూ అంతేనండి, ప్రతి తల్లి కూడా ఇలాగే ఆలోచించింది. నేను చెప్పేది నిజమో కాదో మీరే కామెంట్లో చెప్పండి. ఇలా నెట్టుకుని మనం ముందుకెళ్ళిపోయి రోజుని ఇట్లా ఇంట్లో పరిస్థితులను బట్టే కదా.